తక్కువ బడ్జెట్లో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వారికి టీ అవర్స్ వాళ్ళు కేవలం రెండున్నర లక్షల్లో వీరి యొక్క టీ ఫ్రాంచైజ్ని అందిస్తున్నారు. ఫ్రాంచైజ్కి సంబంధించిన all branding boards, kitchen and electronic items కేవలం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గరే ఎందుకు ఫ్రాంచైజ్ తీసుకోవాలి అంటే, ప్రొఫెషనల్ టీ మాస్టర్స్తో మాత్రమే ట్రైనింగ్ ఇస్తారు. ఒక్క రూపాయి కూడా రాయల్టీ ఫీజ్ తీసుకోరు. పూర్తి మార్కెటింగ్ సపోర్ట్ ఉంటుంది. అంతేకాకుండా టీ అవర్స్ వారి బిగ్గెస్ట్ అనౌన్స్మెంట్ ఏంటి అంటే, మార్కెట్లో ఏ టీ ఫ్రాంచైజ్లో లేని విధంగా రెండు నెలల కిచెన్ సామాన్ను ఉచితంగా ప్రొవైడ్ చేస్తున్నారు. దీనివల్ల టీ అవుట్లెట్ ఓనర్కి తక్కువ సమయంలోనే thirty to forty percent amount return వచ్చే అవకాశం ఉంది. వెంటనే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వారికి ఇది మంచి అవకాశం. సంప్రదించండి triple eight five eight nine four triple one and triple eight five eight nine six triple one.